హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక పొద్దున్నే అయితే ఇంక పూజ అయితే చేసుకున్నాను. పూజ చేసుకుని ఇంకా వీరభద్రుడి గదికాడికి అయితే వెళ్ళాను. ఎందుకంటే రాత్రి మామిడి పళ్ళు అయితే తెచ్చాం. ఫస్ట్ మామిడి పళ్ళు వచ్చిన వెంటనే గద్దెకాడ అయితే పెట్టాలి. మన దేవుళ్ళకి పెట్టిన తర్వాత కానీ మనం తినం కదండి. అలాగే మేము దేవుళ్ళతో పాటు వీరభద్రుడి గదికి కూడా పట్టుకెళ్తాం. ఇంటి దగ్గర అయితే ఇంట్లోనే పేరు చెప్పి పెట్టేస్తాను. ఇక్కడైతే వ్యాలింగ్లో ఉన్నాను కదా అని చెప్పి మా చిన్నోడు నేనైతే ఇంక వీరభద్రుడి గది కాడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంక టిఫిన్ అయితే వేసుకుంటున్నాను. ఈరోజు టిఫిన్ వచ్చేసి కొబ్బరి పాలతో చేసిన అట్లండి. అదే ఇంతకుముందు వేసేదాన్ని కదా కేరళ స్టైల్, అలాంటి అట్లు అన్నమాట. ఇంకా అవైతే వేసుకున్నాను. ఇంకా చట్నీ, టమాటో చట్నీ అయితే చేసాను. ఇంక నేనైతే బ్రేక్ఫాస్ట్ తినేసిన తర్వాత ఇంక మా చిన్నోడు చూసారు ఇక్కడ సూప్ ప్యాకెట్లు అయితే తెచ్చుకున్నాడు. ఇంకా సూప్ అయితే కాసుకున్నాడు అనమాట. ఎలా ఉంటుందో ఏంటో నాకు ఈ కంపెనీది అసలు నచ్చదన్నమాట. ఫ్లేవర్ అసలు బాగోదు. కానీ వీడికైతే నచ్చిందంట. సర్లే అయితే తాగైతే అన్నాడు. నన్ను కూడా తాగమన్నాడు. నాకు ఇదైతే అసలు నచ్చదండి. ఇంకా వేరే వేరే అయితే తాగుతానేమో కానీ ఇంకా వాడు అక్కడే తాగుతున్నాడు. ఎలా ఉందంటే మామూలుగానే ఉంది, బాగానే ఉంది అని అంటున్నాడు అనమాట. ఇంకా వాడైతే తాగేసిన తర్వాత ఇంక నేనైతే ఈరోజు కొన్ని తింగర పనులు అయితే చేశానండి. జీడిపిక్కలు కనిపించినాయి. అదే మేము గదికాడికి వెళ్ళామని చెప్పాను కదా. ఇంకా వచ్చేటప్పుడు అయితే కూరగాయల కొట్టు దగ్గర అయితే జీడిపిక్కలు కనిపించినాయి. ఇవి కొట్టివ్వట్లేదండి, ఇలాగే అమ్ముతున్నారు. సర్లే కదా మనం కోసేసుకుందాంలే ఎంత పని అంటున్నాం. పని అయితే పెద్దగా ఏమీ అనిపించలేదు కానీ తర్వాత అయితే మాత్రం చేతులు మొత్తం పొక్కుపోయినాయి, తొక్కలు తొక్కల కింద వచ్చేసినాయి. అంటే దీని ప్రాసెస్ ఏంటో నాకు తెలియదు. ఇంతకుముందు ఈయన తెచ్చారు కానీ బయట అయితే కొట్టించుకొచ్చేసారు. కొట్టించుకొస్తే దాన్ని తొక్కంతా తీసేసి క్లీన్ చేసుకుంటే సరిపోయింది. ఇంకా ఈసారి అయితే ఇక్కడ కొట్టి ఇవ్వర్లేదో ఇవ్వరో నాకు తెలియదు. నేనైతే మాత్రం అడగలేదు, మామూలుగా విడిగా అయితే తెచ్చేసుకున్నాను. పాపం నేనైతే కొన్ని కోసాను, మా చిన్నోడు కోసాడు కనమాయన్నీని. మొత్తం ఆడి చేతులన్నీ తొక్కలు తొక్కల కింద ఊడిపోయి పొక్కుపోయినట్టు అయిపోయినాయి అండి. చాలా కొంచెం మంట కూడా వస్తుంది అన్నాడు. అంటే ఎలా ఉంటుందని నాకైతే తెలీదు. కానీ ఇవి కూడా శుభ్రం చేయడానికి కూడా కొంచెం టైమే పట్టింది. టేస్ట్ బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే తీసుకొచ్చాను. కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగున్నాయిలేండి. కాకపోతే మరి కొంచెం పని చేయాలి. మనకు అది చేసేటప్పుడు ఏదైనా నూనె అది ఏమైనా రాసుకోవాలేమో మరి నాకైతే తెలీదు. ఇంకా అందుకని కొంచెం చేతులే కొంచెం ఇబ్బంది అయినాయి కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇంకా తప్పదు మరి, కొన్ని కావాలంటే కొన్ని చేయాలి. కానీ నాకైతే మాత్రం ఒక గంట గంట పావు అలా పట్టేసింది ఇవన్నీ కోసి మళ్ళీ దీనిపైన తొక్క తీసి తినడమేమో కానీ తినడం 10 నిమిషాల్లో తింటాం కానీ ఇది చేయాలంటే ఎంత టైం పట్టిందో. పచ్చిరొయ్యలు కూడా చాలా సింపుల్గా చేసేయచ్చు అనిపించింది నాకు ఈ జీడిపిక్కలతో. ఆ పల్చటితో తొక్కంతా పీల్ చేసి అమ్మ బాబా చాలా టైమే పట్టింది. ఓ పక్కన వేడి, ఓ పక్కనేమో నాకు ఇది. ఇంకా ఇవి అయితే నాన్ వెజ్ వండుకున్నప్పుడు వండుకుంటే చాలా బాగుంటుంది ఈ జీడిపిక్కలు, పచ్చి జీడిపిక్కల కూర మటన్లో కానీ చికెన్లో కానీ కొంచెం కైమాలో కానీ వేసుకుంటే సూపర్ ఉంటుందండి టేస్ట్ అయితేనే. ఇంతకుముందు మా చిన్నప్పుడు అయితే మా అమ్మ బాగా వండేది. మా అమ్మ ఎక్కువ మటన్కే వండేది, మటన్లో వేసి కైమాలో వేసి వండేది. నాకు ఆ టేస్టు జీడిపప్పు తింటే ఆ టేస్ట్ అనిపించింది. నేను మసాలా అది చేసేసుకుని, ఈ మధ్యన అయితే ఎక్కువ మసాలా అయితే పెట్టుకోవట్లేదు, ఎండాకాలం కదా, ఫ్రిడ్జ్లో అయినా కొంచెం తేడా వస్తుందిలే అని చెప్పి ఒక 2 రోజులు 3 రోజులకి మసాలా చేసుకుంటున్నాను. ఇంక ఈ వంకాయలు అయితే మాత్రం మా మామయ్య అయితే తీసుకొచ్చారండి పొద్దున్న అయితేనే, వాళ్ళ చెట్లు అంట బాగున్నాయి, లేతగా ఉన్నాయి. ఇంకా నేనైతే ఈ కూర ఉంటే సాయంత్రం టిఫిన్ కన్నా ఉంటుందిలే, కొంచెం వంకాయ ఫ్రై చేసుకుందాం అంటే వీళ్ళు ఎవరో వంకాయ ఫ్రై తినరు, నాకే ఇష్టం. ఇంక ఇలాగ ఈ కూర ఉంది కదా అని చెప్పేసి ఇంక నేనైతే మాత్రం కొన్ని వంకాయలు అయితే ఫ్రై అయితే చేసుకుంటున్నాను. వీళ్ళకి ఏదో ఒక మంచి కూర ఉందనుకోండి, అప్పుడు నాకు నచ్చింది నేను చేసుకుంటాను అనమాట. లేదంటే ఇంక వీళ్ళకి ఏదో ఒకటి చేసినవి చేసుకుంటాను. నాకు ఇలా ఫ్రైలు అంటే మాత్రం చాలా ఇష్టం. ఇవి మా ఇంట్లో ఎక్కువ ఫ్రైలు అయితే తినరంటే ఫ్రై తిన్నా ఖచ్చితంగా ఏదో ఒకటి పప్పు అలా ఏదో ఒకటి ఉండాలి. నాకైతే ఒక ఫ్రై ఉంటే సరిపోతుంది. కొంచెం అంటే కొన్ని నేను మాట వంకాయలు చేసుకున్నాను, ఎక్కువ ఏం చేసుకోలేదు. ఇంకా అలాగా వంకాయ ఫ్రై అయిన వెంటనే కొంచెం ఎండగా ఉంటుంది కదా, కొంచెం వేడిగా ఉంటుంది కదా అని చెప్పేసి పెసరపప్పు అయితే వేసానండి. పెసరపప్పు టమాటో కర్రీ చేశాను. అలాగే ఇంకా జీడిపప్పు కూర, ఇంకా నేనైతే వంకాయ ఫ్రై నాకు చాలా నచ్చుతుంది అన్నమాట. ఇలా ఈ కొంచెం సరిపోతుందిలేండి నాకైతేని. ఇంక ఈ రోజు అంతా ఇలాగే సరిపోయింది. గదిగడికి వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకోండి ఇంత పప్పు అయితే అయింది, అర కేజీ పిక్కలకి ఆ పప్పు అయింది. ఇంకొక 2 బంగాళదుంపలు అయితే వేసి ఇంకా కర్రీ చేస్తున్నాను. అంటే కొంచెం ఉంటుంది కదా, మరీ జీడిపప్పు అంటే కొంచెం కర్రీ అయినట్టు ఉంటుంది కదా. ఒకసారి సాయంత్రం స్నాక్లో కూడా ఉంటుంది, చపాతీ చేసి ఇచ్చేసామంటే మా చిన్నోడికి స్నాక్ అలా సరిపోతుంది. ఇంక రోజు స్నాక్ మాత్రం ఏముంటాయిలే అని చెప్పేసి నేను ఇలా అయితే కొంచెం బంగాళదుంప వేసి అయితే చేసాను కర్రీ అయితేని. కర్రీ మాత్రం చాలా బాగుంది. కర్రీ అంటే జీడిపప్పు తింటుంటే చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. మనం ఎండు జీడిపప్పు తింటే కొంచెం గట్టి ఉంటుంది, ఇది చాలా మెత్తగా చాలా ఏదో క్రీమీగా అనిపించింది అనమాట. టేస్ట్ చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. ఇంక ఇక్కడ ఇలా వంట ఈ రోజంతా నాకు ఎందుకనో వంట కిందే అనిపించింది. అసలు వంట నాకు పెద్దగా పని అనిపించదు, చాలా తొందరగా అయిపోయినట్టు ఉంటుంది వంట. కానీ ఈరోజు ఎందుకో చాలా వంట దగ్గరే ఉండిపోయానన్న ఫీల్ వచ్చిందన్నమాట. ఎందుకంటే ఆ పిక్కలు తీస్తానే ఉన్నాను కదా, పిక్కల వల్ల అలా అనిపించిందేమో కానీ చాలా విసుగుగా అనిపించింది. ఎంత ఎప్పుడు వంట నాన్ వెజ్ ఐటమ్స్ అయినా నేను చాలా ఫాస్ట్గా చేసుకుంటాను, కానీ వాళ్ళైతే మాత్రం ఇంక విసుగు వచ్చేసింది. ఇలా వంట చేసుకుంటానే ఇంక మిషన్లో బట్టలన్నీ తీసేసుకుని ఆరేసేసుకుని ఇంక ఈ లోపు ఎవరొకరు ఫోన్ చేస్తే మాట్లాడటం, ఇంక ఇలా సరిపోయిందిలేండి నాకైతేని. ఇంక ఈ లోపు ఎవరొకరు ఫోన్లు చేయటం, మాట్లాడటం, ఇంకా మా అమ్మ మా తమ్ముడు ఇంకా ఉంటారు కదా, ఇంక ఇలా ఫోన్లో పక్కనే ఇంక నాకు వంట అయితే మొత్తానికి ఎలా అయితేనో. కానీ రోజు కంటే కూడా చాలా లేట్గా అయితే వంట అయింది. మొత్తానికి అయితే వంట అయిపోయిందండి. ఇంక అందులోకి సోమవారం ఒకటి కాబట్టి ఇంకా కొన్ని కొన్ని పనులు ఉంటాయి కదా, పప్పులు నానబెట్టుకోవడం, సాయంత్రం టిఫిన్లకి, ఇంక ఇలాగైతే ఇంకా సరిపోయింది. కానీ ఎండ అయితే మాత్రం ఎండ ఉంటుందో లేదో నాకు సరిగా అర్థం కావట్లేదు, కానీ వేడైతే మామూలుగా ఉండట్లేదండి. అసలు చాలా విసుగు వచ్చేస్తుంది. ఇంకెన్ని నీళ్ళు తాగినా నీళ్ళు తాగాలనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే ఇంకా కర్రీ అయితే రెడీ అవుతుంది. పప్పు టమాటో కొంచెం పెసరపప్పు అయితే వండాను. ఇంకా కర్రీ కూడా అయిపోయింది అనమాట. ఇంక వీళ్ళకైతే భోజనాలు పెట్టేసాను. భోజనాలు పెట్టేసి ఇంకా గిన్నెలు అవి ఇవి ఉంటే ఇంకా నాకు ఆ జీడిపిక్క తీసిన తర్వాత ఉల్లిపాయలు కోస్తుంటే కూడా వేలైతే తెగిపోయింది. మళ్ళీ అదే ఆ రోజు కూడాని ఇంకే మొత్తం ఆ రోజు అంతా అలాగే అయిపోయింది అనమాట. ఇంక నేనైతే ఇంక వీళ్ళందరికీ భోజనాలు పెట్టేసి ఇంక నేను భోజనం చేసేసి కాసేపు అయితే ఇంకా చిరాకు వచ్చేసింది అప్పటికే. పడుకుని ఇంక తర్వాత చేసుకుందాంలే ఏమన్నా బట్టలు ఒకటంటే ఇక్కడికి వచ్చిన కాడి నుంచి నేను అసలు బట్టలు సరిగా పట్టించుకోవట్లేదు. ఎక్కడ బట్టలు అక్కడే ఉండిపోతున్నాయి. అంటే మడతెట్టేయడం వరకు అవుతుంది కానీ ఇస్త్రీలు చేయటం మాత్రం అవ్వట్లేదు అన్నమాట. దాని జోలికి పెద్దగా వెళ్ళలేకపోతున్నాను. ఇంకే ఎందుకో అంత అశ్రద్ధగా ఉంటుంది. మా ఇంటి దగ్గర అయితే బాగానే చేసేసేదాన్ని, ఇక్కడైతే అస్సలు ఐరన్ చేయలేకపోతున్నాను. ఇంకా చాలా ఉండిపోయినాయి ఆ గదిలోని సోఫాలోని అలాగా. ఇంక నేను సరే కొన్ని చేద్దాంలే, ఒక 2-3 ఫ్యాంట్లు చేద్దాంలే, మళ్ళీ సాయంత్రానికి పప్పులు అవి నానబెట్టాను కదా అని చెప్పేసి మళ్ళీ ఫ్యాంట్లు అయితే ఇస్త్రీ చేసేసాను. చేసేసేసరికి ఇంకా మళ్ళీ ఇంక సాయంత్రం టైం అయితే ఇంక అన్ని పనులు మామూలే కదండి. మళ్ళీ గుమ్మాలు తుడుచుకుని బయట తుడుచుకుని ఇంక ఇవన్నీ మళ్ళీ మొదటికి వచ్చేస్తాయి. మళ్ళీ ఇవన్నీ చేసుకుని ఇక్కడైతే ఇంక మంచినీళ్ళు కూడా వస్తాయన్నమాట. మా అమ్మాయిలకి ఇంట్లో లేదు మంచినీళ్ళు అయితే రావద్దు, మనం బయట వస్తే బయటే పట్టుకోవాలి. మళ్ళీ మంచినీళ్ళు వస్తున్నాయి కదా అని చెప్పేసి మళ్ళీ బిందె పట్టుకుని గుమ్మంలోనే మళ్ళీ మంచినీళ్ళు అవి పట్టేసుకుని మళ్ళీ ఇల్లు పనులన్నీ చేసేసిన తర్వాత ఇంక నేను పప్పు అది కడుక్కున్నాను. నేను ఎక్కువ పొట్టు పప్పే నానబెట్టుకుంటానండి, మినపగుళ్ళు అంత ఎక్కువ వాడను. ఇంతకుముందు అలాగే వాడేదాన్ని, ఇంక ఇప్పుడు వాడకూడదు అంటున్నారని చెప్పేసి పప్పు అయితే కడిగేసి గ్రైండర్లో వేసి ఇంకా సాయంత్రానికి కొంచెం గారెలు వేద్దాం కదా, బెల్లం గారెలు వేద్దాం కదా అని చెప్పి కొంచెం పప్పు అయితే తీసేసి కనుమదైతే ఇడ్లీ పిండి అయితే ఇడ్లీ నూక అయితే కలిపేద్దామని చెప్పేసి ఇంకా గ్రైండర్కి అయితే వేసుకున్నాను. ఇంక ఇక్కడ కొంచెం బెల్లం పొయ్యి మీద పెట్టి కొంచెం పాకం వచ్చేలాగా నా పక్కన అయితే గారెలు వేస్తున్నానండి. ఇంకా మామూలు గారెలకు వచ్చేసేమో పల్లి చట్నీ అయితే చేసాను. పల్లీలు టమాటో అంటే మా చిన్నోడికి చాలా ఇష్టం ఆ చట్నీ అంటేనే. ఇంకా చట్నీ అయితే చేసేసి ఇక్కడైతే గారెలు వేసుకుంటున్నాను. కొంచెం పప్పు బాగోలేదు అనుకుంటానండి గట్టిగా, అంటే నేను ఎప్పుడు వేసిన గారెలాగా లేవు. నాకు రుబ్బేటప్పుడే అర్థమైపోయింది పిండి కొంచెం బురబురలాడుతా రాలేదు, అణిగిపోయినట్టుగా వచ్చింది. కొంచెం గట్టి వచ్చినాయి. కొంచెం పిండి మన్నాడు కొంచెం వేస్తే మన్నాడు బాగానే వచ్చినాయి, కానీ ఆ రోజు ఆ రోజుకి మాత్రం కొంచెం గట్టిగా అనిపించినాయి. ఇంకా అలాగే సగమేమో బెల్లం పాకంలో వేసేసుకున్నాను. ఇంకా సగమేమో ఉట్టి అయితే ఉంచేసి ఇంకా మేమైతే టిఫిన్లు అయితే చేసేసి, నేను టిఫిన్ రోజుల్లో ఇలా ఏదో ఒకటి కొంచెం కొంచెం చేస్తానండి. అంటే ఒకరోజు గారెలని, ఒకరోజు పూరి ఇలా అయితే చేస్తాను. ఇంక ఇడ్లీ అంటే పొద్దున మాటలు ఎలాగో ఇడ్లీ తింటాం కదా, నైట్ కూడా ఇవేం తింటాంలే అని చెప్పేసి ఇలా అందులో అయితే కొంచెం కొంచెం అండి, ఎక్కువైతే ఏమీ చేయను, కొంచెం కొంచెం చేస్తాను, సరిపోతాయి అలాగా. ఈ వీడియో ఇక్కడికి ఇంతే. నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.